అయితే నేను చాలామంది రైతులను కలిసిన ఈ 100 రోజులలో దాదాపు ఒక 2000 మంది రైతులను కలిసిన. ఈ సంఘటనలు వరుస మరణాలతో ఎట్లా అనిపిస్తుంది అన్న తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, మహిళలు బస్సులలో కొట్టుకోవడం?
నేను అందుకనే బ్రదరు సరే అది మీ దాంట్లో మీ 6 గ్యారంటీలు ఒకటి. నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అసలు 6 గ్యారెంటీలతో రాలేదని నేను అంట.
వాస్తవం అది నిజం.
6 గ్యారంటీలతోని ఈ అధికారంలోకి నీ ప్రభుత్వం రాలేదు. ఎందుకంటే నాకు ఉచిత బస్సు కావాలని చెప్పి ఎవరు రోడ్డు ఎక్కలే, నాకు ఫ్రీ కరెంట్ కావాలని ఎవరు రోడ్డు ఎక్కలే, అర్థమైందా?
అడగలే, అడగలే.
నాకు నా బిడ్డకు పెళ్లికి తులం బంగారం ఇమ్మని ఎవడు అడగలే, అర్థమైందా? నీవు ఇది రేపు ఉద్యమకారులు వీళ్ళు చేయబట్టి పలానోళ్ళు చేయబట్టి అధికారంలోకి వచ్చిందని చెప్పుకునే ధైర్యాన్ని లేక నా పథకాలు చేయబట్టి వచ్చినాయని చెప్పేసి ఒక 6 పథకాలు పెట్టినావు. బస్సు ఎక్కాలి, నువ్వు పేదోళ్ళు ఎక్కాలి, అలా ఇరుక్క ఇరుక్క కుక్కి కుక్కి చావాలి, కుక్కిన పెన్ లెక్క ప్రయాణం చేయాలి, అలా చావాలి. మన ఆలోచన
కానీ అదే ప్రభుత్వం ఒక ఆటోనో ఒక జీవో లేకపోతే ఏదైనా కార్లోనో వెళ్తే చాలా ఇబ్బంది, ఓవర్లోడ్ అంటారు కదా.
ఆహా అన్న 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 దాన్ని సరే అది ఎట్లన్నా పోనీ అన్న, దాన్ని మన నేను వాళ్ళు అడిగింది ఏం అడిగిండ్రు, 46 జీవోలు మా జీవో ఎత్తేయమని రోడ్డు ఎక్కిండ్రు, నువ్వు దాన్ని చెయ్యి.
అవును.
లేదు లేదు అది నువ్వు అడగద్దు, నువ్వు మీరు బస్సులల్లో ఇరుక్కుంటూ పోయి సావాలి, మీరు మేము ఆ పథకం ఇస్తాం, ఇది మేము చేయం. మేము ఇది ప్రభుత్వ ఉద్యోగం 300 జీవో 317 ఉద్యోగాలు విద్యార్థులు చేయబట్టే ప్రభుత్వం వచ్చింది. 317 జీవో చేయబట్టి వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది. మీకు అది తీసేయమంటే లేదు లేదు మేము తీయం, మేము జీతాలు కూడా ఇయ్యం, మీరు అట్నే ఉండాలి. అరే ఖాళీలు నింపుండి, మెగా డిఎస్సి అయ్యి 2008 హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన వాళ్ళకి డిఎస్సి వాళ్ళకి నౌకర్లు అని కనీసం ఇప్పుడు 20 ఏళ్ళు అయిన జడ్జిమెంట్ వచ్చి ఎక్కడ ఏం కాలేదు. అది లేదు మేము అది చేయం మేము అంటే అడిగిన ఏమో చేయరు, అడగనీటికో చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు వాడు యాచకుని లెక్క ఉండాలి, వాడు అడక తిన్న.
అంటే ఇంకోవైపు.